ఇదే చూడు, ఒకడు అయ్యప్ప ప్రసాదం, ఒకడేమో తమ్ముడు ప్రసాదం, ఒకడు అన్నగారి ప్రసాదం.
అదేనే అవన్నీ తెచ్చేసి
లవ్ you నాన్న, లవ్ you. చిన్నప్పుడు బొట్టు అమ్ము మా గుండుగాడు వచ్చాడు. ఏం పర్లేదు, నువ్వు అన్ని దొబ్బకు రారా
అయితే రండి.
వెళ్ళానా?
రా. మనం ఫ్రెండ్స్, మనకి ఎవరు రికమెండేషన్ అక్కర్లే.
వెళ్ళానా? పర్లేదు.
కన్నయ్య ఇది చెప్పు నన్ను గోవిందా,
చెప్పు గోవిందా కృష్ణ
ఈశ్వర్ చెప్పు.
ఇంట్లో చెప్తావు కదా గోవిందా, ఒకసారి చెప్పు గోవిందా, నీకు గిఫ్ట్లు బోల్డ్ ఉన్నా కానీ ఇక్కడ లేవే, మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా తీసుకుందామే.
గోవిందా. నీకు చాకీ ఇస్తారు గోవిందా అని.
యాక్చువల్ రాత్రిపూట చాక్లెట్ తినేసాను,
ఈశ్వర్ గోవిందాను. డాడీ గోవిందాను వా.
పోన్లే వదిలే అమ్మా, వదిలే.
పోలమ్మ
ఆడే
తేజు నువ్వు అను.
అందరూ పిల్లలు.
ఆశ్చర్యంగా ఉంది ఆడికి.
అదే
తల్లి ఇది స్వామివారి ఒంటి మీదది, ఎవరో కాదు, అర్చకుడే నాకు ఎక్కడిచ్చారనుకుంటున్నారు? బృందావనంలో ఎక్కడో స్వామి మీకోసం నేను దాచుకున్నదని ఇచ్చారు పిల్లల కోసం. నన్ను కన్నయ్య ఓకేనా మరి? నీకు ప్రసాదం పెట్టాను కదా, చాక్లెట్ వెతకనా? నేను యాక్చువల్గాను రాత్రి ఆకలి ఇస్తే తిన్నాం, చాక్లెట్ తిని నోరు మూసేస్తా. మరి నేను తినే చాక్లెట్ నీకు నచ్చదు ఏంటి? ఇది బాగానే ఉంటుందేమోలే, తీగనే ఉంటుంది కదా, తీగ ఉంటుందా?
మరి గోవిందాను
గోవింద చెప్తావా?
చెప్పు గోవిందా చెప్పు,
చెప్పండి. పోన్లే అమ్మా పాప.
గోవిందా దగ్గర చెప్తావు కదా,
చెప్పు గోవిందా
చిన్న
అక్క
చెప్పు,
పిల్లడు.
చెప్పుద్దే. నువ్వు చెప్పా గోవింద, అది అక్క చెప్పి, ఇది
గోవిందా.
నువ్వు చెప్పు.
అక్క ఇచ్చేద్దాం, నువ్వు చెప్పు, అక్క చెప్పు, నువ్వు చెప్పు. మనం మళ్ళీ ఫోటో తీసుకుందామే.
ఈశ్వర్ గోవింద్.
ఇటు తిరుగు. గుండు గుండు కదా, మన ఇద్దరం గుండు, మన ఇద్దరం ఫ్రెండ్, నువ్వు అలా ఉండు.
ఈశ్వర్ గోవిందా.
ఫోటోది గోవింద, అది చేతులు ఎత్తారు అందుకే.
గోవిందాను.
గోవిందా తీసారా అమ్మయ్య.
మీరు తీసుకున్నారు.
గోవింద మాత్రం చెప్పలేదు కానీ చేతులు ఎత్తాడు. దా ఎత్తావా లేదా?
తీసుకుంటాను.
గోవింద్ బంగారు తండ్రి, నీ గిఫ్ట్ మళ్ళీనే కన్నయ్య పైన. గోవిందా గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా స్వామి.
వచ్చు.
నాన్న నాన్న కార్డులు ఎవరికి రాలేదు? ఇంటి కోటే తీసుకోండి, చాలా తక్కువ ఉన్నాయి.
ఒకటి
మంచి కోడి తీసుకోకండి ప్లీజ్, మంచి కోడి తీసుకోకండి,
తీసుకో.
కార్డు ఇవ్వలేదు.
ఇంటి కోటే తీసుకోండి. ఎందుకంటే అవన్నీ ఉన్నాయి కానీ ఆడ విజయవాడలో
అదే అదే అదే.
ఒకసారి
హైదరాబాద్లో ఉన్నాయి, మనకి తెచ్చిచ్చేవాళ్ళు లేరు.
ఇంకో ఫోటో.
Thank you నాన్న. చిన్నప్పుడు మా నాన్నగారు తెచ్చి శబరిమలకి వెళ్ళి వచ్చాక అందరికీ పెట్టారు.
ఓకే స్వామి.
నీ పేరు ఏం పేరు?
తరుణి.
గట్టిగా చెప్పు. హేమ.
హిమా, భలే బాగుంది. ఇప్పుడు నీకు గాజులు ఎవరు వేసారు?
అమ్మ.
బాగున్నాయి గాజులే, భలే భలే. మరి నీకు బొట్టు పెట్టాలి, ఇది మళ్ళీ కనపడకపోతే. అమ్మో ఏడు పెట్టి అమ్మ ఉందో.
అప్పుడు పెట్టేశారు స్వామి.
నీకు ముందు ప్రసాదం పెట్టినా బొట్టు పెట్టినా?
బొట్టు.
బంగారు తల్లి అండి అది. కొట్టని చప్పట్లో. మనం ఏం ప్రసాదం భక్తులు తల్లమ్మ. నరసింహదేవ భగవానికి
జై.
అమ్మయ్య. మరి మరి మనం ప్రసాదం పెట్టేసాక ఫోటో తీసుకుందామే. ముందు ప్రసాదం పెట్టేస్తాం. ఎక్కడుంది? మనం ఇద్దరు తీసుకోవద్దా?
ఫోటో వద్దట.
కాదు, మన ఇద్దరం తీసుకోవద్దా? నువ్వు గాజులు వేసుకున్నావు కదా నాన్న, చాలామంది గాజులు వేసుకోవట్లే. గుడ్ గర్లా నువ్వు బ్యాడ్ గర్లా? నువ్వు గుడ్ గర్ల్ కదా, అందరికి తెలుస్తుంది కదా, అందుకని గుడ్ గర్ల్ ఫోటో ఉండాలా వద్దా?
ఉండాలి,
బ్యాడ్ గర్ల్స్ బోల్డ్ మంది ఫోటోలు పెట్టుకున్నారు, గుడ్ గర్ల్ ఫోటో ఉండాలి కదా.
ఉండాలి.
ఎవరు నా అమ్మేది? అమ్మ ఎక్కడుంది?
వారి అమ్మగారు
అమ్మ ఎక్కడుందా? మరి అమ్మని ఫోటో తీయమన్నా వద్దా? ఫోటో అమ్మ తీస్తుంది, ఓకే కదా. అమ్మ తీయచ్చా? అమ్మ ఫోటో తీయచ్చా?
భయపడక, అందరూ ఉన్నాం కదా.
ఫోటో వద్దా మనకి?
ఏమవుదమ్మా?
నేను ఉన్నాగా, మామ ఉన్నాగా.
బాగా ట్రైన్ చేసినట్టున్నారు బయట ఎలా ఉండాలో.
ముందుకేసి.
అలాగే ఉండాలి,
అదే బాగా ట్రైన్
అదే.
అదే కరెక్ట్, అదే correct.
చేశారు, అది బాగా.
No no, I agree with you.
okay,
నాన్న, ప్రసాదం తీసుకుని వెళ్ళిపో.
ఇక ప్రసాదం ప్రసాదం.
ప్రసాదం ఇక ఇక్కడ మామ ఉన్నాడు కదా,
నేను ఉన్నాగా మామ.
కాదు, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.
మామ ఉన్నాడు. Good girl, don't cry, okay?
I support. ఏం పేరు నీ పేరు? హిమ. హిమ కరెక్ట్. ఒకసారి మనం అందరం మంత్రం చెప్దాం.
అలాగే.
ఏ హిమ బాగుండాలి కదా, అందరూ చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ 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 హరే హరే
హరే హరే హరే రామ హరే
హరే రామ హరే రామ
హరే రామ
రామ రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే గోవిందా గోవిందా నాన్న ప్రసాదం ఎవరికి రాలేదు?
గోవింద గోవింద
ఆ చెయ్యి తల్లి.
చేయాలి రైట్ అమ్మా.
అమ్మో, అమ్మయ్య అమ్మయ్య.
మరి తీసేసుకున్నారా?
అక్కేది
పాస్పోర్ట్ బుక్ చేయక ఉంది.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, అక్క వెళ్ళిపోయింది.
అక్కడుందా? సరే, ఇది అమ్మకి ఇచ్చేద్దాం. అమ్మకి ఇచ్చి. అమ్మ బంగారు తల్లమ్మ.
దమ్మా.
అయిపోయింది.
గోవిందా
గోవింద
గోవింద గో.
గోవిందా తల్లి.
గోవింద.
నాన్న అందరికి అన్నీ వచ్చినాయా?
ఏదో ఒక ఫోటో తీరా.
హరే కృష్ణ. బాయ్ తల్లి. అమ్మ ఫోటో తల్లి.
ఇలా కూర్చో, ఇలా కూర్చో బాబా.
అమ్మ హరే కృష్ణ. రోజు మంత్రం జపం చేయండి అందరూ. అందరూ మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
నాన్న, అందరికి అన్నీ వచ్చింది కదా నాన్న? హరే కృష్ణ. ఈ వ్రజదూలు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకుని వెళ్ళండి. అమ్మ హిమ వాళ్ళ అమ్మ నాన్న, ఇదే ముఖ్య ప్రసాదం వ్రజధూళి. రండి, మీరు నా దగ్గర ఏం తీసుకోపోయినా ఈ వ్రజధూలే ప్రధాన. నోట్లో వేసుకోండి.
మా వాళ్ళ అమ్మకి ఇందాక ఇచ్చేసారు సార్ ఇన్ని.
అవునా?
ఇందాక వచ్చారు సార్.
మీకు ఇచ్చానా ఈ ప్రసాదం వాళ్ళకి?
నేను నాకు ఇచ్చారండి. ఇచ్చారండి.
ఇచ్చేసారు సార్ వాళ్ళ అమ్మ.
అవునా?
అంటే వీళ్ళకి నేను తీసుకెళ్ళాను నా దగ్గర.
ఓకే, ఇదే మెయిన్. మీరు రైట్ ఏంటండి? అరే నాన్న గోవిందా,
మీరు ఇచ్చేయండి సార్.
గోవింద.
కార్డు అన్నీ వచ్చినాయి కదా అన్ని రకాలు. Thank you నాన్న. నాన్న thank you నాన్న. నాన్న ఎవరి పనిలో వాళ్ళు ఉండండి, అన్నీ వచ్చినాయి కదా
ఆయన చూడండి.
నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ. ఏ ఊరు నాన్న?
రాజమండ్రి.
రాజమండ్రి. తల్లి హరే కృష్ణ. కూర్చో. అమ్మకి రైట్ అమ్మ. హరే.